తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన రామచంద్రరావుకి సికింద్రాబాద్ విద్యా శంకరాచార్య Bharati Swamy సమక్షంలో సన్మాన కార్యక్రమం జరిగింది. బేగంపేటలోని పుష్పగిరి జగద్గురు శంకరాచార్య మహాసంస్థాన పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకరాచార్య Bharati Swamy సమక్షంలో సత్కార కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో M L C Vanidevi, B J P Madhavilatha, centre for Brahmin excellence సభ్యులు మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, రమణాచారి పాల్గొన్నారు. సెంటర్ ఫర్ బ్రాహ్మిన్ ఎక్సలెన్స్ తరపున సన్మానించడం సంతోషంగా ఉందన్నారు రామచంద్రరావు. అన్ని వర్గాల్ని కలుపుకుని ముందుకు వెళ్లాలనే లక్ష్యంతో ముందుకు వెళుతున్నామన్నారు. సనాతన ధర్మంపై అసత్య ప్రచారం జరుగుతోందన్నారు.
ఈ దేశాన్ని మనం సురక్షితంగా, రక్షితంగా చూడాలంటే, సుభిక్షంగా చూడాలంటే, దేశ సస్యశ్యామలం కావాలంటే భారతదేశంలో మన ధర్మం అనాధికారంగా వచ్చేటటువంటి సనాతన ధర్మము మనం దాన్ని రక్షించుకోవాలి. ఏ రోజైతే ధర్మము నాశనం అవుతుందో ఆ రోజు దేశము, మన సమాజం కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అందరం కూడా మన ధర్మాన్ని రక్షించేటటువంటి ఎవరి యొక్క వాళ్ళ స్థానాల్లో, ఎవరి క్షేత్రాల్లో, ఎవరి యొక్క వాళ్ళకు ఉన్నటువంటి యోగ్యంతో, వాళ్ళకు ఉన్నటువంటి యొక్క శక్తితో ఈ యొక్క ధర్మాన్ని, సంస్కృతిని కాపాడాల్సిన అవసరం ఉన్నది.
రామచంద్రరావుకి సంపూర్ణ ఆశీర్వచనం పుష్కలంగా ఉందన్నారు Bharati Swamy. తొలి ఏకాదశి రోజున సత్కార మహోత్సవ కార్యక్రమం జరగడం సంతోషమన్నారు.
కాబోయేటువంటి ఉన్నత స్థానాన్ని అధిరోహించేటువంటి రామచంద్రరావు గారి మీదుగా మన అభిప్రాయాన్ని చెప్పాం, వారు చేస్తారు. ఇది మేం చెప్పవలసిన మాట. అది తొలి ఏకాదశి రోజున వారికి ఇంతటి గొప్పదైనటువంటి స్థానాన్ని మనందరము ఆనందపూర్వకంగా అభినందనలతో జరుపుకుంటున్నారు అంటే అది భవిష్యకాలంలో బ్రాహ్మణ దిగ్విజయానికి సూచన.